నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమం. మియాపూర్ ఎక్స్ రోడ్లో ప్రైవేట్ ట్రావెల్ బస్సులపై డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రత్యేక తనిఖీలో పాల్గొన్న ట్రాఫిక్ సిఐ ప్రశాంత్. దేశద్రోహానికి పాల్పడ్డ వ్యక్తి అజరుద్దీన్, కిషన్ రెడ్డి. నెల్లూరులో తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ. అక్రమ నిర్మాణాలపై అధికారులు సీరియస్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ విజయం కోసం ఎర్రగడ్డ, సుల్తాన్ నగర్ బస్తీలో ఇంటింటి ప్రచారం. మియాపూర్ ఎక్స్ రోడ్లో లింగంపల్లి వైపు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సులపై డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మియాపూర్ ట్రాఫిక్ పోలీసులు పర్యవేక్షించారు. బస్సు డ్రైవర్లు మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నారా అనే దానిపై క్షుణ్ణంగా పరిశీలించారు. తనిఖీల సందర్భంగా బస్సులో డబుల్ డ్రైవర్లు ఉన్నారా, ప్రయాణికుల భద్రతా చర్యలు పాటిస్తున్నారా, ఫస్ట్ ఎయిడ్ బాక్స్, ఫైర్ ఎక్స్టింగ్విషర్లు సక్రమంగా ఉన్నాయా, వాహనాల సాంకేతిక పరిస్థితి బాగుందా వంటి అంశాలను కూడా పరిశీలించారు. ఈ తనిఖీల ఉద్దేశం ప్రయాణికుల భద్రతను నిర్ధారించడం, రోడ్డు ప్రమాదాలను నివారించడం, డ్రైవర్లు జాగ్రత్తగా చట్టపరమైన నియమాలను పాటిస్తూ ప్రయాణాలు నిర్వహించాలని పోలీసులు సూచించారు. ప్రయాణికులు కూడా భద్రతా నిబంధనలను గమనించాలని విజ్ఞప్తి చేశారు మియాపూర్ ట్రాఫిక్ సిఐ ప్రశాంత్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ విజయాన్ని లక్ష్యంగా పెట్టుకుని ప్రచార కార్యక్రమాలు ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో శేరిలింగంపల్లి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మారబోయిన రవి యాదవ్ ఆధ్వర్యంలో ఎర్రగడ్డ డివిజన్లోని సుల్తాన్ నగర్ బస్తీలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా రవి యాదవ్ ప్రజలతో ఇంటింటికి తిరిగి కారు గుర్తుకు ఓటు వేయాలని, బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ని అధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా పిలుపునిచ్చారు. ప్రజలతో మాట్లాడిన ఆయన రాష్ట్ర అభివృద్ధికి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కృషిని గుర్తు చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే ప్రజల సమస్యలు అర్థం చేసుకుని పరిష్కార దిశగా పనిచేసింది. ఈ ఉప ఎన్నికల్లో ప్రజలు మరోసారి అభివృద్ధి, సంక్షేమ పథకాల పట్ల విశ్వాసం చూపాలని అన్నారు. ఈ సందర్భంగా స్థానికులు పెద్ద సంఖ్యలో రోడ్డుపైకి వచ్చి రవి యాదవ్కు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు ప్రజలకు మాగంటి సునీత గోపినాథ్ అభ్యర్థిత్వానికి మద్దతుగా కరపత్రాలు పంపిణీ చేశారు. ప్రజలు విశేషంగా స్పందించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మద్దతు తెలపడం గమనార్హం. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, రాజు, గడ్డ మహేష్, స్వామి, ముదిరాజ్, శ్రీశైలం యాదవ్, మజీద్, ఫిరోజ్ తదితరులు పాల్గొని ప్రచారాన్ని విజయవంతం చేశారు. మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు రత్నాకర్ సంగారెడ్డిలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వర్గీకరణ పేరుతో దళితులపై జరుగుతున్న కుట్రను అడ్డుకుంటామని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీలను విభజించేందుకు ప్రయత్నిస్తున్నాయని ఆరోపించారు. వర్గీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతామని ఆయన పేర్కొన్నారు.
పోరాటానికి సిద్ధం కావాలని ఈ సంగారెడ్డి సాక్షిగా మీకు అందరికీ పిలుపునిస్తా ఉన్నాను మిత్రులారా, దయచేసి మర్చిపోకండి. Yes, you can ask any questions. Would you like to ask any questions? రామాలయం పేరుతో ఈ దేశ రాజకీయాన్ని వెనక ఎవరో ప్లీజ్ అండి. సుప్రీంకోర్టు 2004లో 5 judges bench, the same bench itself again said that it is permissible under the Constitution of India. అదే బెంచ్ ఏడుగురు జడ్జిలతో ఈసారి వర్గీకరించవచ్చు, ఎస్సీలు విభజించే అధికారం ఉంది, ముక్కలు చేయండి అని చెప్పి తీర్పు ఇప్పించడం జరిగింది మిత్రులారా. With due respect and submission to the Honorable Supreme Court, we are not going to fight against the Supreme Court's judgment. We are fighting against the conspiring political parties of India. ఎవరైతే మా మీద కుట్ర చేస్తున్నారో ఆ రాజకీయ పార్టీలకు వ్యతిరేకమే తప్ప కోర్టుకి వ్యతిరేకం కాదు మిత్రులారా. సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ప్యూర్లీ రాంగ్. మీరు చూడండి, రేవంత్ రెడ్డికి పని పాట లేనప్పుడు విలేకరు మిత్రులందరూ తెలుసుకోవాలి, ఈ దేశంలో కులగణన అనేది ఇంతవరకు జరిగి, ఆమె పొలిటికల్ రీసెర్చర్ 1935-31లో బ్రిటిష్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా కులాల గణన చేపట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ కులం ఎంత అనేది లెక్క పెట్టలేదు మిత్రులారా. There were no caste census in India. Rahul గాంధీకి మోడీకి అదే గొడవ. ఆమె what is that advice of
అజరుద్దీన్కు మంత్రి పదవిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ ద్రోహానికి పాల్పడిన వ్యక్తి అజరుద్దీన్ దేశానికి చెడ్డ పేరు తెచ్చాడు. అలాంటి వ్యక్తికి మంత్రి పదవి ఎలా ఇస్తారు అని వ్యాఖ్యానించారు. అటు జూబ్లీహిల్స్ ఎంఐఎం ఎందుకు పోటీ చేయటం లేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ముసుగులో మజ్లీస్ పార్టీ అభ్యర్థి జూబ్లీహిల్స్లో పోటీ చేస్తున్నారని ఆయన ఆరోపించారు. అమీన్పూర్ పరిధిలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్రమంగా నిర్మించిన భారీ భవనాన్ని కూల్చివేయటానికి అధికారులు సిద్ధమవుతున్నారు. శేరిలింగంపల్లి అమీన్పూర్ సరిహద్దులో పీజీఆర్ రోడ్డు సమీపంలోని అమీన్పూర్ సర్వే నెంబర్లు 307, 308లో ఉన్న ప్రైవేటు భూమి, పొరుగు ప్రాంతమైన మియాపూర్ సర్వే నెంబర్ 101 ప్రభుత్వ భూమిని కూడా ఆక్రమించి భారీ కట్టడం నిర్మాణం చేపట్టినట్లు అధికారులు గుర్తించారు. ఈ భవనానికి సంబంధించిన లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ పత్రాలు పరిశీలించిన అధికారులు అవి నకిలీవని తేల్చారు. అమీన్పూర్ మున్సిపాలిటీ కమిషనర్ జ్యోతిరెడ్డి ఫిర్యాదు మేరకు సిఐ నరేష్ ఆధ్వర్యంలో పోలీసులు కేసు నమోదు చేశారు. సంబంధిత వ్యక్తులపై ఫోర్జరీ, ప్రభుత్వ భూమి ఆక్రమణ, మోసం వంటి పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. మరోవైపు మున్సిపల్ అధికారులు భూ యజమానులకు నోటీసులు జారీ చేసి బిల్డింగ్ అనుమతులు రద్దు చేశారు. విచారణలో భాగంగా అనుమతులు ఇచ్చిన అధికారులే నకిలీ పత్రాలను భవనానికి ఎల్ఆర్ఎస్ మంజూరు చేసినట్టు తేలటంతో ఆ అధికారులపైన విచారణ కొనసాగుతుంది. ప్రజల్లో ఈ ఘటన ఆగ్రహాన్ని రేకెత్తించింది. ప్రభుత్వ భూమిని ఆక్రమించి నకిలీ పత్రాలతో భారీ భవనం కట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ప్రభుత్వ యంత్రాంగాన్ని తప్పుదోవ పట్టించిన అధికారులపై కూడా చర్యలు ఉండాలి అని స్థానికులు కోరుతున్నారు. అదేవిధంగా ప్రజలు ఆ భవనాన్ని స్వాధీనం చేసుకుని ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగించాలని, ఇలాంటి అక్రమ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ ఘటన అమీన్పూర్ పరిధిలో భూ మాఫియాలు, నకిలీ పత్రాలు, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం ఎంతమేర విస్తరించిందో స్పష్టం చేస్తుంది. అనుమతులు పొందిన ఘటనలు వెలుగు చూస్తుండటం ఆందోళనకరం. కూల్చివేత చర్యలు మాత్రమే కాకుండా ఇలాంటి అక్రమ నిర్మాణాలకు పాల్పడిన వారిపై కఠిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. మోంతా తుఫాన్ ప్రభావంతో గడిచిన కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో తుఫాన్ ప్రభావంతో ఇబ్బందులు పడ్డ కుటుంబాలకు ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టింది. ఈ క్రమంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరులోని బాలాజీనగర్ 68వ రేషన్ షాప్లో తుఫాన్ బాధిత కుటుంబాలకు నెల్లూరు ఆర్డీఓ అనుష, తహసీల్దార్ షఫీ మాలిక్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. తుఫాన్ ప్రభావం వల్ల తీవ్రంగా నష్టపోయిన కుటుంబాలను ఎంపిక చేసి వారికి మంత్రి నారాయణ ఆదేశాల మేరకు నిత్యావసర సరుకులను అందజేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా వారు తెలియజేశారు. విపత్తుల సమయంలో బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ప్రభుత్వం ప్రత్యేక సర్వే ద్వారా నష్టపోయిన బాధితులను ఎంపిక చేసి తగిన సహాయం అందించడం జరుగుతుందని, ఇందులో భాగంగా నిత్యావసర సరుకులను అందించినట్టు చెప్పారు. అయితే ప్రస్తుతం ఇబ్బందులు పడుతున్న తమను ఆదుకున్న కూటమి ప్రభుత్వానికి, మంత్రి నారాయణకు, అధికారులకు తుఫాన్ బాధితులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 15వ division president KP Chowdary, vice president Srinivasulu, Dasaratha Ramaiah, Narendra, Shameem, Madhavarao, Suresh, KVD Prasad, Raju, Ravikumar తదితరులు పాల్గొన్నారు.
అటు వచ్చేయండి, అటు కూర్చోండి.
బాబు, చిన్న చిన్నగా ఇదిగో బోనా. సార్, మీరు గారు ఒక్క అడుగు సార్.
సార్, అదిగో సంచిన అది.
అందరికీ నమస్కారం. సో ఇవాళ రెవెన్యూ సిబ్బంది అండ్ సివిల్ సప్లై సిబ్బంది, అలానే మన లోకల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ షాప్ నంబర్ 68 కి రావడం, 67, 67, 68 కి రావడం జరిగింది.
67, 68.
మీ అందరికీ తెలిసినట్టుగా సైక్లోన్ మొంథా ఏదైతే మన ప్రభావం చూపించిందో, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ముందస్తుగా చర్యలు తీసుకోవడం వల్ల మనకి ఏం ఇంపాక్ట్ అనేది మేజర్ గా జరగకపోవడం వల్ల మనం చాలా అదృష్టవంతులుగానే భావించాలి. అలానే మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు, అలానే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేసి ఆ రిలీఫ్ క్యాంప్స్ ఏదైతే ముందస్తుగానే ఆర్గనైజ్ చేసిందో అందులో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం జరిగింది. 25 కేజీల బియ్యం, షుగర్ అండ్ పప్పు అవన్నీ ఎసెన్షియల్ కమోడిటీస్ ఏదైతే అంటామో వాళ్ళకి అందజేయడంలో ఈ ఎఫ్పి షాప్స్ నిన్నే కొంచెంగా తగ్గుముఖం పట్టింది. ఈ రోజు నుంచి మేము సప్లై అనేది చేయడం జరిగింది ఎఫ్పి షాప్ కి. ఉదయం నుంచి ప్రతి ఎంఎల్ఎస్ పాయింట్స్ నుంచి తహసీల్దార్స్ కానీ సిఎస్డిటీస్ కానీ వాళ్ళు అక్కడి నుంచి ఆ సరుకులన్నీ కూడా రవాణా చేసి ఎఫ్పి షాప్స్ కి అందించడం జరిగింది. ఆ ఎఫ్పి షాప్స్ ని ఏదైతే మ్యాపింగ్ అయితే జరిగాయో రైస్ కార్డ్స్ హోల్డర్స్ వాళ్ళందరికీ ఇప్పుడు అది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో కంప్లీట్ డిస్ట్రిక్ట్ అంతా కూడా and urban is very important కాబట్టి మార్నింగ్ నుంచి మన సిఎస్డిటి అండ్ తహసీల్దార్ టీమ్ చాలా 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 క్రిటికల్ గా ఇది హోల్డ్ చేసి ఇప్పుడు ఎసెన్షియల్ కమోడిటీస్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. 117 కదా ఇప్పుడు ఇక్కడ 117.
113 మేడం.
మనకి ఆల్ మన నెల్లూరు డివిజన్ పరంగా మనకి 1200 ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు. వాళ్ళందరూ కూడా మార్నింగ్ నేను కోవూరుకు వెళ్ళడం జరిగింది. అలానే ఇందుకూరుపేట, టీపీ గూడూరు మధ్యాహ్నం 3 ఓ క్లాక్ కి. సో లాస్ట్ ఇప్పుడు ఇక్కడ డంప్ అవ్వగానే వెంటనే ఇక్కడ అన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈవినింగ్ కల్లా, ఇవాళ నైట్ కల్లా ఆల్ the distribution అనేది జరగడం ఉంటది. ఎవరైనా అందుబాటులో లేకపోతే రేపు మార్నింగ్ కూడా వచ్చి వాళ్ళు తీసుకోవచ్చు. మ్యాపింగ్ అయితే జరిగిపోయింది ఇది.
ఈరోజు ముందా తుఫాన్ సందర్భంగా ఏర్పడిన సందర్భంగా జరిగిన నష్టానికి గాను రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈరోజు ఏదైతే పాక్షికంగా కావచ్చు, పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి వాళ్ళు కావచ్చు, ఈరోజు గవర్నమెంట్ ఒక్కొక్కరికి 25 కేజీలు చొప్పున వాళ్ళకి పప్పు అయితేనేమి, ఉల్లిపాయలు అయితేనేమి, నూనె అయితేనేమి, ఆయిల్ అయితేనేమి అన్ని కూడా సప్లై చేస్తున్నారు. రేషన్ షాప్ నెంబర్ 67, 68 సోగు కుమారస్వామి దగ్గర ఈ ఏర్పాట్లన్నీ కూడా ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు వచ్చి ఇప్పుడే పర్యవేక్షించి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే ఇప్పుడే లబ్ధిదారులందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రక్రియ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశించారో దాని ప్రకారం మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు సూచనల మేరకు ఈ రోజు అధికార సిబ్బంది కూడా, యంత్రాంగం కూడా అందరూ కూడా సంసిద్ధమై వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చూసుకోవడం ఇప్పుడే మొదలు పెట్టారు. మా యొక్క అర్బన్ లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నిర్విరామంగా ఎంతమందికి అయితే వాళ్ళు మ్యాప్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఉదయం అయితే ఉదయం కానీ ఇప్పుడు కానీ ఎవరన్నా కూడా మిస్ అయినా కూడా ఉదయం కూడా తప్పకుండా అందరికీ ఏర్పాటు చేసి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా చేయడానికి ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు ఇప్పుడే మన డీలర్ దగ్గరగా చెప్పేసి వెళ్ళారు. కాబట్టి ఏ ఒక్కరు కూడా అధైర్యపడవద్దు, గవర్నమెంట్ పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుంది. కనుక మీ అందరూ కూడా ఒక తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీ వైపు ఉండవలసిందిగా మేము ఆ పార్టీ తరఫున అందరికీ కూటమి ప్రభుత్వం తరఫున మేమందరం కూడా విన్నవించుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
ఈ మధ్యకాలంలో తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో పోతురాజు కాలువ ఆధునీకరణకు 89 కోట్ల రూపాయలతో అంచనాలు తయారు చేయించిన ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ హయాంలో ముగ్గురు కాంట్రాక్టర్లు మారారు. 40 కోట్ల రూపాయలు డ్రా చేశారు. చివరకు వర్క్ క్యాన్సిల్ చేశారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు నాటి ప్రభుత్వ తీరును ఎండగట్టారు. ఒంగోలులోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పోతురాజు కాలువ గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. తాను రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత పోతురాజు కాలువ ఆధునీకరణకు 150 కోట్లతో ప్రతిపాదనను పంపించినట్లు వివరించారు. పోతురాజు కాలువను పూర్తిస్థాయిలో ఆధునీకరణించడం ద్వారా ఒంగోలు నగరాన్ని వరద ముంపు నుండి శాశ్వతంగా నివారించే అవకాశం ఉంటుందని తెలిపారు. పోతురాజు కాలువ చుట్టూ నివసించే వారి వల్ల ఎలాంటి ఇబ్బంది లేదని, రివిట్మెంట్ వేసి జంగిల్ క్లియర్ చేస్తే ఎలాంటి సమస్య రాదన్నారు. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పోతురాజు కాలువ వద్ద నివసించే వారికి ఇబ్బంది లేకుండా చూస్తామని దామచర్ల జనార్దన్ రావు తెలిపారు.
కాకుండా చూడటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మనకి 2 సార్లు ముఖ్యమంత్రి గారు చేశారు, 3 సార్లు లోకేష్ గారు ఫోన్ చేసి మాట్లాడారు. వాళ్ళు ఎప్పటికప్పుడు అడుగుతా వాళ్ళు కూడా దాన్ని ఇక్కడ జరుగుతున్న విషయాలను కూడా తెలుసుకోవటం జరుగుతూ ఉంది. అక్కడ కూడా అమరావతిలో కూర్చొని ఏదైతే రియల్ టైం గవర్నెన్స్ ద్వారా వాళ్ళు రాత్రి 11 దాకా 11:30 దాకా కూడా ముఖ్యమంత్రి గారు అక్కడే ఉండి పొద్దుటి నుంచి అధికారులతోటి సమీక్షిస్తా ఈ ఎక్కడైతే ఈ ముందా తుఫాను జిల్లాలో ఉందో ఆ జిల్లాల ప్రాంతాలందరినీ కూడా అలర్ట్ చేస్తా, అధికారులను అలర్ట్ చేస్తా, అదేవిధంగా పార్టీ క్యాడర్ని అలర్ట్ చేస్తా వాళ్ళు చేయటం కూడా జరిగిందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా లోకేష్ గారు అయితే రాత్రి అంతా కూడా అక్కడే ఉండి ఇవన్నీ ఏదైతే ఎక్కడ మనం చేయాలి ప్రికాషన్స్ కూడా వాళ్ళంతా కూడా పర్సూ చేశారని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మనం ఒకసారి చూసుకున్నప్పుడు కొంతమంది ఇవాళ సోషల్ మీడియాలో చూశాను, వాళ్ళు ఏదో కొంతమంది రకరకాలుగా వీళ్ళ మీద కామెంట్లు చేస్తున్నారు. ఇప్పుడు ఒకటి మీ ద్వారా కూడా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఎప్పుడైనా ఇబ్బంది జరిగినప్పుడు ప్రభుత్వం కానీ యంత్రాంగాన్ని కానీ అలర్ట్ చేసి అలర్ట్గా ఎక్కడెక్కడ మనం చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేది చూసేదానికి చేస్తే దాన్ని కామెంట్లు చేసే పరిస్థితులు ఉన్నారంటే అలాంటి వాళ్ళని ఏం మాట్లాడాలనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇలా కొన్ని సోషల్ మీడియాలో చూసాం, చేసేదాన్ని హర్షించాలి, లేకపోతే తలా ఒక చెయ్యాలి, అంతేగాని ఏదో కావాలని చెప్పి దాన్ని కూడా రాజకీయాలుగా మాట్లాడుకుంటా పోతే చాలా మాట్లాడాల్సి వస్తుంది. అది మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా మనకు వచ్చే లోపలికి దగ్గర దగ్గర 15 డివిజన్లు 53 కాలనీలు తీవ్రంగా మన ఒంగోలులో ప్రభావితం జరిగింది. 15 కాలనీలు కూడా నిన్నంతా కూడా మేము తిరిగాము. మాతో పాటు మా మేయర్ గారు కానీ, మన రియాజ్ గారు కానీ, అదేవిధంగా మన ఏఎంసీ చైర్మన్ కానీ, మన సింగరాజు రాంబాబు గారు కానీ, మా టౌను అధ్యక్షుడు మదన్ గారు కానీ, మళ్ళా మన బుజ్జి గారు కానీ, అంతా కూడా మెయిన్ వాళ్ళందరం కూడా ఒక యూనిటీగా తిరిగాము. ఎక్కడికెక్కడికి కార్పొరేషన్ వాళ్ళు అలాట్ చేసాం. కలెక్టర్ గారు అయితే పొద్దున్న నుంచి 3-4 సార్లు ఆయన కూడా ఫోన్ చేయటం, ఎస్పీ గారు ఫోన్ చేయటం, అట్లా ఒక కోఆర్డినేషన్ తోటి ఈరోజు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా పరిస్థితి ఈరోజు ఒంగోలులో తీసుకొచ్చాం. ఒంగోలులో ఒక అదృష్టం ఏంటంటే 6 నెలల ముందు మేము అందరం మాట్లాడుకొని మా కమిషనర్ గారు అందరం కూడా, ఎందుకంటే <clears throat> వర్షాకాలం వస్తే ఇబ్బంది ఉంటుంది, వర్షాకాలంలో ఈ పూడికి తీస్తే మంచిదని చెప్పేసి ఆ జంగిల్ క్లియరెన్స్ అంతా కూడా పోతురాజు కాలంలో క్లీన్ చేశాను కాబట్టి మేజరు ప్రభావం తగ్గిందని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అది ముందు చూపుతో చేసాం. అది ఈరోజు ఈ ముందా తుఫాను వల్ల కొంత ప్రభావిత ఎక్కువ ఇబ్బంది లేకుండా పోవటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. దానికి కూడా మనం దగ్గర దగ్గర ఇప్పుడు వచ్చే లోపలికి ఒక కొన్ని ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మనం దీంట్లో ఒక 8 ప్లేసెస్లో వాళ్ళంతా కూడా పెట్టడం కూడా జరిగింది. వాళ్ళకి ఫుడ్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరినీ కూడా పలకరించాం. వాళ్ళందరికీ కూడా ఏం కావాలనేది కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసాం. ఇవాళ మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ ఇచ్చాం, మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం. ఈరోజు అన్ని ప్రాంతాల్లో వాటర్ కూడా తగ్గిపోయింది. వాటర్ తగ్గిపోయిన తర్వాత తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా తీసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఉండే మార్నింగ్ నిన్నే ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాం. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఎంహెచ్ఓ కానీ లేకపోతే కమిషనర్ గారికి వీళ్ళందరికీ కూడా ఇచ్చి ఎక్కడ ఏరియా ఏదైతే వాటర్ వచ్చేసి ఇళ్లలోకి వచ్చేసి వాళ్ళంతా కూడా బయట పెట్టామో ఆ ఏరియా వరకు వాటర్ ట్యాంక్స్, అదేవిధంగా మేజర్ రోడ్స్ అంతా కూడా ఫైర్ ఇంజన్స్ తోటి నీట్గా కూడా మళ్ళీ రోడ్డు కూడా క్లీన్స్ చేయటం, ఎక్కడికక్కడ బ్లీచింగ్ చేయటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. దాని ప్రకారంగా దానికి అక్కడ రేపు మళ్ళీ అక్కడికి వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళు క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఉండే వాళ్ళకి హెల్త్ విషయంలో ఏ ఇబ్బందులు రాకూడదు, ఆ ప్రాంతం క్లీన్గా ఉండాలి. కాబట్టి దానికోసం అని చెప్పేసి హెల్త్ ప్రికాషన్స్ కోసం కూడా ఇవన్నీ కూడా వాటర్ పెట్టి క్లీన్ చేయించేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఇళ్ళలోకి పంపించడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు మళ్ళా ఏ అయితే ప్లేసెస్ 15 డివిజన్లో 54 ఏరియాలలో ఎక్కడైతే వాటర్ వచ్చిందో దానికి కూడా మెడికల్ క్యాంప్స్ కూడా పెడతాం. మెడికల్ క్యాంప్స్లో ఫ్రీగా ఉండేటట్టుగా అందరికి కూడా మెడికల్ క్యాంప్స్ ఇబ్బంది లేకుండా చేసే పద్ధతిలో ఈరోజు చేయటం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏది ఏ చేసుకున్నా కూడా ఈరోజు మేజర్గా వచ్చేసి మనకు సుజాత నగర్ కానీ లేకపోతే నవోదయ స్కూల్ కానీ, నవోదయ స్కూల్ కూడా ఎప్పుడు మేము ఇంతవరకు నేను చూడలేదు అంత వాటరు. నవోదయ స్కూల్స్ ఆ గవర్నమెంట్ ఏరియాస్ అంతా కూడా మునిగిపోయింది. దాని బైపాస్ రోడ్లో ఒక డ్రైను వాళ్ళు పైప్ వేశారు. పైప్ వేయటం వల్ల అక్కడికి వచ్చే లోపలికి ఆ పైపుకి అడ్డం పడిపోయి అదంతా వాటర్ రివర్స్ కొట్టిన తర్వాత ఆ ఏరియా అంతా కూడా మునగటం జరిగింది. నిన్న ఆ పైపు కూడా బ్రేక్ చేసాం. బ్రేక్ చేసిన తర్వాత ఈరోజు నల్లవాగుకి ఏదైతే ఉందో నల్లవాగు పోయేటట్టుగా ఎక్కడెక్కడ ఉన్నాయో బ్లాక్స్ అవన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాత ఈరోజు నవోదయ కానీ ఆ ప్రాంతం అంతా కూడా వాటర్ అంతా కూడా పోవటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మేము అందుకే ఎప్పుడు కూడా కొత్తగా కట్టేటప్పుడు ఏది కట్టినా కూడా పైపులు అనేది పెట్టకుండా ఒక కల్వర్ట్ టైప్ పెట్టాలని చెప్పేసి ఎప్పుడు కూడా మేము ప్రపోజల్స్ అదే పెడతాం. అది ఎప్పుడు జరిగిందో, లాస్ట్ గవర్నమెంట్లో జరిగిందో, ఎప్పుడు జరిగిందో తెలియదు. ఆ పైపులు వేయటం వల్ల ఈరోజు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అక్కడ కూడా ఆ కల్వర్ట్ కట్టించేసి భవిష్యత్తులో ఈ ప్రాబ్లం రాకుండా ఉండే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా ఎక్కడెక్కడ ఈ వాటరు డిపో సెంటర్లో కానీ అదేవిధంగా కొన్ని ప్లేసెస్లో ఎక్కడైతే వాటరు వస్తుందో 25 క్యూసెట్స్ వాటర్ పడ్డప్పుడు ఖచ్చితంగా 1 అవర్ అనేది వాటర్ వస్తుంది, వాటర్ అనేది ఉంటుంది. వాటర్ ఎప్పుడైతే మనకి ఒక గంట గ్యాప్ వస్తుందో ఆ గ్యాప్లో వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టు చేయాల్సిన బాధ్యతలు ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే ఈరోజు టీవీలలో పేపర్లో మునిగిపోయింది, లేకపోతే రోడ్లన్నీ పొంగిపోయినాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి.
అట్లాంటిది కూడా రాకుండా ఉండాలనేదే జాగ్రత్తలు తీసుకుంటాం భవిష్యత్తులో తప్పకుండా కూడా. ఎక్కడెక్కడ ఈరోజు వాటరు మనకి ఇబ్బంది వస్తుందో దాన్ని అన్నీ కూడా పాయింట్స్ కూడా నోట్ చేసుకున్నాం. పాయింట్స్ నోట్ చేసుకొని దాని ప్రకారంగా దాన్ని రాబోయే రోజుల్లో దాన్ని ఖచ్చితంగా ఇబ్బంది లేని పరిస్థితులు తీసుకొస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. రెండోది వచ్చేసి పార్లమెంట్ చెరువు, దాని కెపాసిటీ వచ్చి 2000 క్యూసెట్స్. అయితే నిన్న వర్షాలకి 4000 క్యూసెట్స్ వచ్చింది. క్యూసెట్స్ వచ్చేసి పైన వాటర్ పొంగిపోవటం, అదంతా ప్రభావితం వచ్చేసి మనకి 43, 44, 45 ఏరియాలంతా కూడా వచ్చేసి పోతురాజు కాలువ మీద పట్టడం, దీని అన్నీ కూడా పడ్డాయి. దానివల్ల ఎక్కువ జరిగింది. ఫస్ట్ ఒక రోజు మాత్రం వర్షం పడ్డాయి, పట్టినట్టు పోయినాయి. ఎప్పుడైతే పక్క విలేజెస్లో వాటరు చెరువులన్నీ కూడా పొంగినాయో దానివల్ల ఎక్కువ ఇబ్బందులు రావటం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా నూతలపాడులో ఎండ్లూరు కానీ, మైనంపాడు కానీ, మండవారపాలెం చుట్టూ గ్రామాల్లో ఉండే 10,000 క్యూసెట్స్ నీరు కూడా మొత్తం పోతురాజు మీద పడ్డాయి. ఆ చెరువులన్నీ నిండిపోయి అన్నీ వచ్చి పైపడిన తర్వాత ఈరోజు ఈ ప్రభావితం ఎక్కువగా ఒంగోలు టౌన్ మీద పడిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మనకు వచ్చే లోపలికి పోతురాజు కాలువ, నల్ల కాలువ అనేది కూడా నేను పోయినసారి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ రెండు కాలువలు అనేది మనకి మేజర్ కాలువలు. ఈ కాలువలు కానీ మనం ఎప్పుడైతే కూడా మనం కట్టించుకోగలిగామంటే తప్పకుండా కూడా భవిష్యత్తులో కూడా ఒంగోలుకి ఎప్పుడు ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా ముప్పు రాకుండా ఉండే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే పాత గవర్నమెంట్లో నేను 10 సార్లు తిరిగి 89 కోట్ల రూపాయలకి ఆ రోజు పోతురాజు కాలువ శాంక్షన్ చేయించాం. అప్పుడుండే ఎస్టిమేషన్ ప్రకారం ఏంటంటే రివిట్మెంట్ చేసి కింద బెడ్ వేస్తేనే రేపు భవిష్యత్తులో పిచ్చి చెట్లు కానీ జంగిల్స్ కానీ ఇవన్నీ కూడా లేకుండా వాటర్ ఫ్రీగా వెళ్ళిపోయేటట్టు ఉంటుంది. పైనుంచి ఎంత వాటర్ వచ్చినా కూడా మనకి నేరుగా వెళ్ళే యాక్సెస్ ఉంటుంది, ఇబ్బంది లేని పరిస్థితులు వస్తాయి. అలాంటి పరిస్థితి వచ్చే కోసం అని చెప్పి ఆ రోజు 89 కోట్లు శాంక్షన్ చేస్తే కరెక్ట్గా శాంక్షన్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ మారటం, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముగ్గురు టెండర్లని వేరే వేరే వాళ్ళ చేత వేయించటం, దాంట్లో 40 కోట్ల వరకు డ్రా చేసుకోవటం, దాని లాస్ట్కి ఎవడు చేయకుండా దాని వర్క్ కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితులు ఇవన్నీ కూడా మనం చూసాం. ఆ మిస్టేక్స్ వల్ల ఈరోజు దాన్ని ఎస్టిమేషన్ వేయాలంటే 150 కోట్లు అవుతూ ఉంది అప్పటికి ఇప్పటికి. అదే కానీ చిత్తశుద్ధితో కానీ వచ్చిన ఫండ్స్ని కానీ ఆ రోజు కానీ పోతురాజు కాలువ కానీ కంప్లీట్ చేసుకోగలిగి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వాతావరణం ఉండేది కాదు. కాబట్టి ఇక్కడ కానీ నల్లగాలువ కానీ ఈరోజు రెండింటి కూడా ఎస్టిమేషన్ వేసాం. దగ్గర దగ్గర 250 కోట్ల రూపాయలు ఈ రెండు కెనాళ్ళు కూడా అయ్యే పరిస్థితులు వస్తున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మనకుండే ప్లేసెస్లో ఏదైతే ప్రభుత్వ సహకారంతో ఈరోజు ఉండే ఎక్కడైతే రీహాబిలిటేషన్ సెంటర్లో ఉండారో వాళ్ళందరికీ కూడా 7,375 మందికి నిన్న పొద్దున, నిన్న మధ్యాహ్నం, నిన్న సాయంత్రం భోజనాలు పెట్టాము. అదేవిధంగా సెంటర్స్లో కూడా మెడికల్ నర్సెస్ కానీ వీళ్ళందరినీ కూడా పెట్టి ఎప్పటికప్పుడు వాళ్ళకి ప్రికాషన్స్ కూడా తీసుకున్నాం. దాంతోపాటు వాళ్ళకి నైట్ డిన్నర్ కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేశాం. అదేవిధంగా 15 డివిజన్లో 53 కాలనీల్లో 11,015 మంది హౌస్ హోల్డ్స్ ఎలక్ట్ చేశాం. ఎక్కడైతే హౌసెస్లో కూడా వాటర్ వచ్చి వాళ్ళు బయటికి రాని పరిస్థితుల్లో ఉండేవి కూడా హౌసెస్ కూడా నిన్న అన్నీ కూడా మీటింగ్ పెట్టుకొని అన్నీ కూడా ఎన్ని హౌసెస్ ఉన్నాయి, వాళ్ళకి ఇబ్బంది పడ్డారో దాన్ని కూడా దగ్గర దగ్గర 11,015 హౌసెస్ని ఈరోజు ఐడెంటిఫై చేసాం. వాళ్ళకి రేపు ప్రభుత్వం తరపున ఏం చేయాలనేది కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దానికి కూడా అన్నీ చూసుకొని పోతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు దానికే మన ముఖ్యమంత్రి గారు నిన్న సాయంత్రం కూడా ఎవరైతే ఇలా వర్షాలలో లోపలికి వచ్చేసి ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరూ కూడా కొన్ని వాళ్ళ బాధ్యతలకి కొంతమందికి కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఇవన్నీ కూడా చేశారు. జీవో 115 రిలీజ్ చేశారు. రైస్ ఒక 25 కేజీలు, అదేవిధంగా కందిపప్పు 1 కేజీ, పామాయిల్ 1 లీటరు, ఉల్లిపాయలు 1 కేజీ, టమోటాలు 1 కేజీ, పంచదార 1 కేజీ, ఇవన్నీ కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా 11,015 మందిని ఎవరినైతే ఐడెంటిఫై చేశారో వాళ్ళందరికీ కూడా చేర్పించే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ 2 రోజుల్లో అవి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి నైతికంగా ఆదుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటారు, అంతా పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకంతా కూడా ఏదో విధంగా వాళ్ళకి మనం సహాయం చేయాలి. మళ్ళా రేపు 1వ తారీఖు నుంచి రేషన్ వచ్చినా కూడా ఈ తుఫానుకు సంబంధించిన బాధ్యులకు అందరికీ కూడా డోర్ టు డోరు ఇవన్నీ కూడా డెలివరీ ఇచ్చే కార్యక్రమాలు జరుగుద్దని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈరోజు మనకు 2 మండలాల్లో వచ్చే లోపల కూడా ఒంగోలు మండలం కూడా ఇప్పుడు మొత్తం కూడా దాదాపు వాటర్ ఎక్కువైపోయింది. అటు ఇటు కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. దానికి కూడా గుండ్లకమ్మ గేట్లన్నీ కూడా ఎత్తేయటం వల్ల అది వరకు 7 టీఎంసీ దాని కెపాసిటీ అయితే దగ్గర దగ్గర ఇప్పుడు 12 టీఎంసీలు 13 టీఎంసీలు వాటర్ ఫుల్గా రావటం, దాన్ని మళ్ళా ఓవర్ఫ్లో అయితే ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఈరోజు మన కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా మాట్లాడేసి అన్ని గేట్లు కూడా పైకెత్తడం జరిగింది. దానికి అన్ని వాటర్ కూడా ఈరోజు రావటం వల్ల ఈరోజు ఆ మండలం కానీ ఈ మండలంలో కానీ వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. దాన్ని కూడా ఈరోజు పొద్దున్నే ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ అదేవిధంగా ఎస్సీ ఆర్ఎన్బి వీళ్ళందరితో కూడా మాట్లాడాము, పంచాయతీరాజ్ వాళ్ళతో కూడా మాట్లాడాము. వాళ్ళని అక్కడే పెట్టేసి వాటర్ని ఎక్కడ సముద్రంలోకి వెళ్ళటానికి మనకు సోర్స్ ఏంటి అనేది కూడా వాళ్ళు కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. ఆ వాటర్ కూడా మ్యాక్సిమం ఇవాళ కల్లా క్లియర్ అయిపోతే ఇప్పుడు కొత్తపట్నం మండలం నుంచి ఇటు రావటానికి కూడా లేకుండా మధ్యలో వాటర్ కూడా అల్లూరు దగ్గర పోతూ ఉంది కాబట్టి ఈ రెండు కూడా తగ్గేటట్టుగా దాన్ని కూడా ప్రికాషన్స్ తీసుకుంటున్నాం.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమం. మియాపూర్ ఎక్స్ రోడ్లో ప్రైవేట్ ట్రావెల్ బస్సులపై డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రత్యేక తనిఖీలో పాల్గొన్న ట్రాఫిక్ సిఐ ప్రశాంత్. దేశద్రోహానికి పాల్పడ్డ వ్యక్తి అజరుద్దీన్, కిషన్ రెడ్డి. నెల్లూరులో తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ. అక్రమ నిర్మాణాలపై అధికారులు సీరియస్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్ విజయం కోసం ఎర్రగడ్డ, సుల్తాన్ నగర్ బస్తీలో ఇంటింటి ప్రచారం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.